కనిపించలేదు, నాకు వీడియో కనిపించలేదు, కట్ చేశాను. సారీ సారీ, మళ్ళీ వచ్చేయండి, మళ్ళీ వచ్చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బామ్మ బలికలా నేనే బేట సలికలా. ఫస్ట్ లైక్, ఫస్ట్ లైక్ ఎవరమ్మా మళ్ళీ? ఎవరు? హేమంత్ గారు లేదా చారి లేదా అభి. అమ్మ మమతనంట. Good evening Mamata. Sorry, ఇందాక ఇచ్చిర్రు అందుకే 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 వీళ్ళే ఇస్తారు ఫస్ట్ లైక్. నువ్వు ఇయ్యలే, చాలా రోజులు అవుతుంది నాకు లైక్ ఫస్ట్ ఇవ్వలే. Sorry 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 sorry. నువ్వు ఎప్పుడు ఇచ్చినావు ఫస్ట్ లైక్? ఈ మధ్య ఇస్తలేవు నాకు. ఏడవకే తల్లి, ఏడవకు, తుడుస్తాను. నువ్వు ఇయ్యలేదు తుడుస్తాను, తుడుస్తున్నాను, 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 తుడుస్తున్నాను. ఏడవకు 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 ఏడవకు. సారీ. నువ్వు ఈ మధ్య నాకు ఫస్ట్ లైక్ ఇచ్చావా ఎప్పుడైనా? నా పేరు చెప్పలేదు కదా. నువ్వు ఫస్ట్ లైక్ ఈ మధ్య ఇయ్యలేదు, వీళ్ళే ఫస్ట్ లైక్ ఇస్తున్నారు నాకు. ఇప్పుడు నువ్వే కదా ఫస్ట్ లైక్. అయ్యా sorry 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 sorry, I'm very sorry. Sorry అప్పా, sorry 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 ఏ సారీ ఏ Mamata. Hi hello good evening. అబ్బా మాట్లాడవే, మాట్లాడవే, ఒక మాట పాడవే, ఒక పాట పాడండి. హాయ్ హలో గుడ్ ఈవినింగ్. మాట్లాడవా? I'm హర్టింగ్లే నేను కూడా. మాట్లాడవా? బిజీ ఎందుకు? వంట చేయడానికా? ఓకే ఓకే, వంట చేసిన తర్వాతకి రా, సరేనా? వంట చేశాక రా. అంటే మర్ది గారు వస్తే ఏమొద్దులే, మర్ది గారు రాకుంటేనే ఉండు, రా. మర్ది గారు లేకుంటే రా, మర్ది గారు వస్తే ఏమొద్దు, పర్లేదు. పొద్దున పూట సపోర్ట్ చేయి చాలు, సరేనా? సరేనా? ఓకేనా? పొద్దున పూటే సపోర్ట్ చేయి. ఇప్పుడు ఇంక తిడతారని నాకు కూడా తెలుసు మగోళ్ళ సంగతి, ఓకేనా?
ఇప్పుడు ఇంక వంట చేయాలి, పిల్లలకి పెట్టాలి, మీ ఆయన గారు వస్తారు, నీళ్ళు పెట్టాలి, స్నానం చేస్తాడే దా. ఓకే. తను రాకుంటే రా, తను వస్తే ఏం రాకు. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఏంటి క్లారిటీ వస్తుందా మమత? అదొక్కటి చెప్పిపోవే, క్లారిటీ వస్తుందా వస్తలేదా చెప్పిపోవా? సెకండ్ సారి పెడితే గంతే ఉంటుంది లైవ్. ఇంకా ఫస్ట్ సారి పెట్టాను, హేమంత్ గారు ఇచ్చారు ఇందాక లైవ్ లైక్ ఫస్ట్, కానీ ఫోన్ వచ్చింది కట్ అయిపోయింది నాకు. హాయ్ అండి రాజు గారు, హాయ్ అండి, hi hi hi. Nice face, beautiful, nice voice. Thank you so much అండి. లైక్ చేయండి. హ్యాపీ ప్రమోషన్ డేనా? అవునా, ఇవి కూడా ఉన్నాయా? ఓకే. సెకండ్ లైక్ అన్నారు, ఎక్కడ కనిపించట్లేదు సెకండ్ లైక్. గుడ్ ఈవినింగ్ అండి, టీ తాగారా? Thank you so much. Clarity వస్తుందా లైవ్? నైస్ ఇయర్ రింగ్సా? ఓకే. ఇంకా నైస్ స్మైల్, క్యూట్, బాగానే వస్తుంది. అవునా? ఓయమ్మ, డోర్ పెట్టు. సాంగా? సాంగ్స్ రావండి నాకు, సాంగ్స్ రావు. మమత ఒక పాట పెట్టవే, ఒక పాట పెట్టు. నాకు వచ్చిన పాట ఒక్కటే, బావు బంగారం. ఏది? ఓ పిల్లగా జోరుగా పోతే వెందలగా, నెలకల్లా జోడు పెట్టి పిల్లగా, నైసుగా నవ్వుత వెందలగా, టిక్కు టాకులున్న సుప్రభాతం స్టార్ట్.
అయిపోయింది ప్రామిస్ చూసుకో.
నలకల్లా చోటు పెట్టి పిల్లగా, నైసుగా నవ్వుత వెందలగా. ఏ పాట బాగాలేదా? చూడు ఎంత బాగా పాడాను.
ఒకటి సుందరం.
మువ్వల నవ్వకిల ముద్ద మందారమా, ముగ్గులో దించకిల ముద్ద సిందారమా, నవ్వుకే నాట్యం వేసింది నయదా. ఏమో నాకు రాదు, ఉల్టా పల్టనో ఏదో పాడేస్తున్నాను. అయితే పాటే పాడండి. పాటనా పాటలో ఆట ఉంది, ఆటలో పాట ఉంది, నేర్చుకోర Shiva. Second like, thank you Shiva, thank you. పాడాను. అర్థం కాలేదు సుప్రభాతం. చూడు చూడు ఒకసారి సూపర్ అంట. చూడప్పా చూడు ఎంత సూపర్ ఉన్న పాట. హాయ్ శివ. ఏ శివ ఏంటి శివక్క ఏదో పెట్టు. నైస్ రే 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 పాట. అవునా అక్క? ఈ వరంగల్ అబ్బాయి ఐడి ఎవరు తెలియదు నాకు, నాకు తెలియదు వాళ్ళు ఎవరు. హాయ్ మమతా మ్యామ్ అంటున్నారు, తిన్నావా అంటున్నారు. అలాంటి ఏం కర్రీ? మాదైతే చికెన్ కర్రీ వండుతున్నాను. మాది చికెన్ కర్రీ. చూసావా నా పాటకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు? నువ్వేమో సుప్రభాతం మొదలుపెట్టిందంటావేంటే. హాయ్ అక్క, హాయ్ పొట్టి, గుడ్ ఈవినింగ్ పొట్టి. హాయ్ శివనాగరాజు గారు. పొట్టి తిన్నావారా? చాయ్ తాగినావా? తిన్నావా? హాయ్ మమతక్క. నాకు తెలుసు మేడం, నేను వచ్చే టైంకి లైవ్ నుంచి వెళ్ళిపోతారు. నేను ఎక్కడికి వెళ్ళలేదు శివ. కూర చికెన్ కర్రీ కలిపొచ్చాను. లేదండి తినాలి మీరు శివ గారు. హాయ్ యశ్వంత్, గుడ్ ఈవినింగ్ రా అంటుంది మమత.
సాంగ్ పాడు మమత. నాకు ఫోన్ వస్తుంది. ఓకే. చూసారా మేడం మమత గారు ఎవరో శివనాగరాజు గారు హాయ్ చెప్పారు. నాకు చెప్పలేదు. అది నాకెందుకు అడుగుతున్నావు? మమతని అడుగు. నాకు సంబంధం లేదబ్బా. ఓ పిచ్చిదానా, నేను మీ ఆయన లొల్లి చేస్తాడు చూడు, దానికి సుప్రభాతం అన్నా. ఓహో అదా, నా పాట సుప్రభాతం అంటున్నావు. ఆ తిడుతున్నారు పిల్లలని. బాదం మిల్కులు అన్నీ తాగేస్తున్నారు.
నువ్వేం కాదు.
అందులో నువ్వు కూడా ఉన్నావు శివ. నా రెండు మెసేజ్లు. ఓం నమ శివాయ. చూడు అక్కడ శివ కూడా పెట్టింది. శివ కూడా పెట్టింది, మెంటల్ శివ. మీలో నేను పాడితే మీకు వినపడదు కదా అండి నాగరాజు గారు. నువ్వు పెట్టు, నేను వాడతాను. వాసు గారు హాయ్ అండి, good evening, welcome to my live chat. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? తిన్నారా? చాలా రోజులకు వచ్చినట్టుంది. ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి.
Sorry. Thanks.
Hi, hello, good evening. 5 members ఉన్న లైవ్లో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మేడం గుడికాడ భోజనాలు తిన్నారా? అయిపోయినాయి. అయిపోయినాయి. అయిపోయినాయి గుడికాడ భోజనాలు. నా కడుపులో ఎంత పడుతుందో అంత తిన్నాను. కొంచెం కవర్లు పెట్టుకొచ్చావా శివ నీకోసం? కవర్లు పెట్టుకొచ్చిన నీకోసం తీసుకో.
నిజంగా.
హైడ్‌లో ఉండకండి. కామెంట్ చేయండి. ఏమైంది మమత ఎవరు వస్తలేరు? నాకు చెప్పాలి కదా మేడం భోజనం పెడుతున్నారని. ఇప్పుడు చెప్పాను ఉన్న గిన్నెలలో ఊడ్చుకొని మాడి చెక్కలు ఉన్నాయంటే తినరాపో. మాడి చెక్కలు ఉన్నాయి తినొస్తావా వెళ్ళి? తినిరాపో. మమత నాకు లైవ్ వీడియో ఏనికి వస్తలేదు మమత. ఏదొత్తాలి చెప్పు నాకు. ఎవరు శివ? పట్టుకొని వెళ్తావా శివ? మమత లైవ్ది వీడియో చేద్దామంటే సేమ్ వెరైటీలు పెట్టారు. పప్పు, పాలకూర పప్పు, టమాటా కర్రీ, సాంబార్, మజ్జిగ, స్వీట్, పులిహోర.
పులిహోర కూడా చేసిరా? మనం పెట్టుకోలేక.
నాకు వస్తలేదు మమత. గిడ ఏమొత్తాలి చెప్పు నాకు. ఏమని ఉంటుంది చెప్పు, అది ఒత్తుతా నేను. ఇక్కడ ఏంటిది ఏంటిది ఏంటిది? హలో. అవును మమత గారు. అర్థం కాలే నువ్వు చెప్పింది. ఇప్పుడు లైవ్ది మనం షార్ట్ వీడియో పెట్టుకుంటాం కదా, అది ఇక్కడ నాకు వస్తలేదు. హాయ్ మహేష్ అన్న, గుడ్ ఈవినింగ్ అన్న, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నారు? అమ్మ లైక్ ఎవరు రిటర్న్ తీసుకున్నారే. మహేష్ అన్న ఎలా ఉన్నావు అన్న? తిన్నావా? తిన్నానండి, గుడికాడ తినొచ్చాను. మళ్ళీ 9 గంటలకు తింటాను అన్నం. చికెన్ ఉంది, చికెన్తో తినాలి.
చికెన్ లేకపోతే.
వచ్చేసాను. వచ్చేసావా తమ్మి? Thank you తమ్మి, thank you రా. ఎందుకు రాదు? వస్తే చూడు, ఆప్షన్ ఉంటుంది అందులో. ఇక్కడ వచ్చిన ఏంటిది ఏంటిది? LIGHTI అదేనా? హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ తల్లి. సోని తల్లి గుడ్ ఈవినింగ్ తల్లి. హాయ్ మహేష్ అంటే ఎవరు మేడం? సినిమా హీరోనా? అవును మా అన్న హీరో. బ్లూ తీసావు కదా, వెళ్ళిపోతున్నా. ఓకే, అందరివి తీసేస్తాను. ఒకటి ఇద్దరికి ముగ్గురికి ఉంచుతాను అంతే, ఇంకొంచెం. మమత వెళ్ళిపోతే వేరే వాళ్ళకి ఇస్తా. మమత అక్క హాయ్, గుడ్ ఈవినింగ్ అక్క. బాయ్ మమత గారు. థర్డ్ లైక్ అంటే అయ్యో థర్డ్ లైక్ ఎవరో రిటర్న్ తీసుకున్నారు. ఏం చేస్తున్నావు మమత? ఎన్ని రోజులు సపోర్ట్ చేసినా కొత్త వాళ్ళు వస్తే తమ్ముని మర్చిపోతావు కదక్క. ఏం లేదు.
మమ్మీ అన్నము పలా మెత్తగా అయింది.
Fourth Lyca? Thank you. Thank you so much. నా నేమ్ చెప్పు. ఫోర్త్ లైకా? Thank you అండి వాసు గారు. Thank you so much. Thank you. Thank you so much. Thank you. Thank you. ఏం చేస్తున్నావు వదిన? ఏం చేస్తున్నాను షర్మిల? ఏం చేయట్లేదు, లైవ్ చేస్తున్నా. తమ్ముడికి ఎలా ఉంది? ఏం పండుగ చేస్తున్నారు అక్క? స్వాములు వెళ్ళారు, ఇడుముడి కట్టుకొని వెళ్ళారు. వినిపిస్తుందా? స్వాములు ఇడుముడి కట్టుకున్నారు. స్వాములు ఇడుముడి కట్టుకుని ఇప్పుడే అయిపోయిందా మీకు? అవును, ఇప్పుడే అయిపోయింది. తిన్నావా అక్క? తినలే తల్లి. గుడికాడ తినొచ్చాను. బాగా ఉంది వదిన. ఇంటికి వచ్చాము. జాగ్రత్త మరి. ఏంటి స్పెషల్ అక్క? ఈరోజు మాది చికెన్. ఏంటబ్బా వస్తలేదు. సెకండ్ సైడ్ పెడితే రాదేంటి యూస్? యూసే రావట్లేదు. యూసే రావట్లేదు ఏంటి? చూశాను చూశాను గుడికాడ మీరు భోజనం చేస్తున్నారు. నేను అందుకే మెసేజ్ పెట్టా. నేను గుడికాడ చేస్తుంటే నీకెట్ట కనబడింది పిచ్చోడ? నేను గుడికాడ చేస్తే నీకెట్లా కనబడుతుంది? అసలు యూస్ రా. అయితే ఇందాక మరి మమత గారు లైవ్లో ఇప్పుడే గుడికాడ చేశానని చెప్పారు. అవును. AS collection sister good evening hi. తిన్నావా? తిన్నానన్న, గుడికాడ తినొచ్చిన. లేట్ అయింది తినే వరకు. హాయ్ అంటున్నారు వాసు గారు. డోర్ పెట్టుకో. నవ్వండి. నవ్వు రావట్లేదు కదా, ఎలా నవ్వా? ముఖం కడుక్కొచ్చుకుంటా ఉండండి కొద్దిసేపు, ఆవలింపులు వస్తుంది.
లేదు మంచిర్యాల గిరాకులే మడల.
నాకు రావట్లేదు. నువ్వు గుడ్ మార్నింగ్ పెట్టేది నాకు రావట్లేదు. నేను ఫాలో చేయలేదు కదా! నాకెలా వస్తది గుడ్ మార్నింగ్ పెట్టింది? నేను ఫాలో చేస్తేనే కదా నువ్వు పెట్టే నాకు వీడియో, నువ్వు పెట్టే మెసేజ్ నాకు గుడ్ మార్నింగ్ వస్తది. నేను ఫాలో చేయలే కదా! నన్ను ఫాలో చేయాలి గానీ నేనెవరు ఫాలో చెయ్యను. గుర్తుపెట్టుకో.
వచ్చిందా?
నన్ను ఫాలో చేయాలి కాదు, నేను ఎవరిని ఫాలో చెయ్యను. నాకు తెలుసు మేడం. నేనంటే రాదు. మీరు నేను లేనప్పుడు మాత్రం పగలబడి నవ్వుతారు. అవునా? ఇప్పుడేమొచ్చింది? నవ్వే వచ్చింది కదప్పా! నా మనసుకి మొఖం కడుక్కొచ్చుకుంటే బొట్టు అలానే ఉంది. చింత చింత
మమ్మీ కొంతసేపు అయినా చూస్తావా రాసుకునే?
చింత చింత.
ఎన్నిటికి బంద్ చేస్తావు?
తిన్నారా? తినొచ్చానని చెప్పాను కదా గుడికాడ. డాడీ తెప్పించుకోపో. ఏం కర్రీ? ఇప్పుడు మాది చికెన్.
డాడీకి పని ఉంటుంది, తిడతాడు.
చికెన్. అది ఊసిపోతుంది ఎందుకు ఇంత
ఇదేంటిది?
పొద్దు నుంచి లైవ్ పెట్టలేదేంటి మేడం? పెట్టాను కదా, పొద్దునే పెట్టాను. ఎక్కువసేపు పెట్టలేదు.
ఇలాంటివే కట్టుకున్నారు అందరూ చూడు.
అవును మమ్మీ.
సాంద్రకాడ
ఇద్దరు పెట్టుకుంటారు.
ఎవరు చెప్పు?
వడ్డామే వేరు.
ఇంకా
కవిత.
మమ్మీ లావణ్య శాపం ఇట్లాంటి సన్నచీర కట్టుకుంది.
అవును మమ్మీ, నిజంగానే కట్టుకుంది.
ఇట్లాంటిది కానీ సన్నచీర కలర్ సన్నచీర.
ఉంటే సాంబార్ వేసుకొని బాగా తిన్నారా? అవును, బాగానే తిన్నాను.
ఇలాంటిదే.
మమ్మీ ఇలాంటి కలర్ ఇంకోటి ఉందా?
అది
డ్రెస్ ఒకటి బాగుంటుంది, బ్లాక్ కలర్ ఉందా?
ఇంకోది. బ్లాక్ కలర్.
కుడతా కుడతావా?
నాకు నీకున్నాయా కానీ డ్రెస్సులు నాకు లేవు.
Black colour frock. నేను అడుగుతానే ఉన్నా మళ్ళీ.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మేడం? మా తెలంగాణ రంగారెడ్డి డిస్టిక్ అండి. Sixth like, thank you so much అండి. లైవ్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఇది కాదు.
ఇది క్వాలిటీ తక్కువ, ఇదే డ్రెస్కే కదా.
ఛీ, అదంత బాగుందా మమ్మీ? చూడు, అది బాగుందనే నేను తీసుకున్న కలర్. ఇగో ఈ కలర్ బాగుంది, బ్లాక్ పింక్ అది.
ఎక్కడి నుంచి చూస్తున్నారండి లైవ్? కామెంట్ చేయండి.
మరి ఎవరు వేసుకోరు? ఎవరు వేసుకోరు?
ఏంది మీరు 4 బొట్లు పెట్టారు?
నేను సండే
నేను గుడి కాడికి వెళ్ళానంటే అందుకే ఇప్పుడు ఫేస్ కడుక్కొచ్చుకుంటాను ఆగండి అంటారు అనుకున్నాను, అనేసారు. ఇప్పుడేం ఫేస్ కడుక్కొచ్చుకుంటానండి.
తీసుకో వస్తుంది.
ఛీ, అదేంది?
నాయి 3 మెసేజ్లు. ఓం నమ శివాయ. అవునా మేడం, ఎక్కడి నుంచో మాట్లాడుతలేను. వాళ్ళ ఇంటికాడ నుంచి కూర్చొని ఫోన్లో మాట్లాడుతున్నారు. అవునా? కామెంట్ అన్నికి చేసిన.
ఏం లేదు శివ, ఎవరు లేరు కదా మాట్లాడడానికి.
మనం తినొచ్చు.
ఎవరు లేరని సైలెంట్గా కూర్చున్నా.
ఎవరు మాట్లాడలేదు.
ఎవరు లేరు, కామెంట్ చెయ్యి, మాట్లాడతా.
మమ్మీ సావిలు అయితే 2 సంవత్సరం.